బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మా చెప్తున్నటువంటి దివ్య సందేశము బేహద్ పిల్లలందరికీ, అనగా బీకేలో ఉన్న, పీబీకేలో ఉన్న బేహద్దు పిల్లలకి, బాపూజీ దగ్గర ఉన్న పిల్లలకి అందరికీ కూడా విశేషమైన దివ్య సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. పరం మహాశాంతి. బేహద్ విశ్వ కళ్యాణకారి, విశ్వ పరివర్తక్, విశ్వ సేవాదారి, నష్టో మోహం స్టేజ్లో ఉండేటువంటి బేహద్ ఆత్మలందరికీ, మాయను పారద్రోలే వారికి, మాయ యొక్క పంజరం నుండి నలువైపులా ఉన్న ఆత్మల్ని విడిపించే వారికి విశేషమైన సేవాదారి మా విశ్వ సేవాదారి పిల్లలకి మనసారా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు యాద్ ప్యార్ నమస్తే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కొద్ది సమయము బేహద్ దాదాజీని జ్ఞాపకం చేద్దాము, ఆల్మైటీ అథారిటీని జ్ఞాపకం చేద్దాము. బేహద్కే బేహద్ దాదాజీ ప్రపంచం మొత్తంలో ఎక్కడైతే ఉన్నారో దాదాజీ పిల్లలు విశ్వలోను అనంత అనంత బ్రహ్మాండాల్లోని పవర్ని తీసుకున్నటువంటి పిల్లలు. బేహద్ దాదాజీ అంటే బేహద్ విశ్వానికి రచయిత. ఇలాంటి వాళ్ళు ఇలాగా ఇంకెవ్వరూ రచయితలుగా కావటానికి వీల్లేదు, ఒక్క బాపు తప్ప. అందుకనే ఏక్ బాప్ ఒకటే తండ్రి, ఏక్ రాస్తా అందరికీ కూడా ఒకటే గమ్యం, ఒకటే దారి, ఏకీ భరోసా, ఒక్కనిపైనే నమ్మకము, ఒక్కనిపైనే విశ్వాసము అనేది ఫిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఎవరికైనా సరే ఆత్మల తండ్రి ఒక్కరే ఉంటారు కానీ ఇద్దరు ఉండరు. శరీరానికి కూడా తండ్రి ఒక్కరే ఉంటారు. అందుకని ఏకీ బాప్ దూసరా నా కోయి, ఏక్ బాప్ దూజా నా కోయి, ఇలాగా నిశ్చయం చేసుకోండి. ఎవరైతే వారి యొక్క రచన అయ్యి ఉన్నారో ఆయనే బేహద్ బాపు, ఆయనే తండ్రి, బేహద్ దాదాజీ. మనము బాపూజీ అని ఏదైతే అంటూ ఉన్నాం, ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు అనేటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. మనం ఆయన్నే బాపూజీ అంటున్నాం, బేహద్ దాదాజీ అంటూ ఉన్నాం. ఆల్మైటీ అథారిటీ ఆయన. ఆయన లోపల బేహద్కే బేహద్దు పవర్ ఉన్నది, లైట్ హౌస్ ఉన్నది, పవర్ హౌస్ ఉన్నది. ఆ పవరు మనం తీసుకోవాలి వారి నుండి. మరి మనకైతే బాపు జ్ఞాపకం వస్తారు. చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపకం చెయ్యాలి. వారైతే సాకార రూపంలో సాకారంగా చిత్రము, బేహద్ కళ పరంధామము చిత్రము ఉంటూ ఉంటుంది. మస్తిష్కం నుండి పవర్ తీసుకోవాలి. అక్కడ నుండి బేహద్ ఆకారి బాప్ బేహద్ దాదాజీ యొక్క చిత్రం నుండి మనము విచిత్రమైనటువంటి ఆకారి దివ్య స్వరూపం నుండి జ్ఞాపకం చేస్తూ పవర్ అనేది తీసుకోవాలి. చిత్రము అంటే సాకారము, సాకారం లోపల ఆకారము అవ్యక్త స్వరూపము అనేది ఉన్నది. అది పరం లైట్, పరం ప్రకాశ స్వరూపము. చాలాసార్లు వాణిలో కూడా చెప్పారు, సాకార బాపుని కలుసుకోవటమే అన్నిటికంటే గొప్ప భాగ్యానికి గుర్తు. సాకార బాప్ బిడ్డలుగా కావాలి. సాకార బాపుని గుర్తించాలి, జ్ఞానంతో గుర్తించాలి. జ్ఞానమే అన్నిటికీ కూడా పూర్తిగా గుర్తించేది, నిర్ణయించేది, మిమ్మల్ని మీరు తెలుసుకునేది, తండ్రిని తెలుసుకునేది జ్ఞానంతో. అందుకనే ఈ పరమ జ్ఞానాన్ని దాదాజీ మనకు ఇచ్చారు. చెప్పారు కదా, పరమ జ్ఞానము అనేది ఏ పుస్తకంలోనూ కూడా లేనే లేదు. అలాగా ఎక్కడా లేనటువంటి జ్ఞానాన్ని బేహద్ దాదాజీ భగవంతుడి రూపంలో తండ్రిగా వచ్చి మనకు విద్య బోధిస్తూ ఉన్నారు. ఇదే పరమ జ్ఞానము, ఉన్నతమైనటువంటి జ్ఞానం. ఇంకా ఏది మీరు ఆలోచించొద్దు. బాపూజీని జ్ఞాపకం ఎలా చెయ్యాలి? కళ్ళు మూసుకొని కూర్చొని ఇలా ఆలోచించండి. పరం ప్రకాశము, పరం లైట్, దూది లాంటి లైట్ స్వరూపము, పూర్తిగా దూదిలాగా ఉండేటువంటి లైట్ స్వరూపము వాయుమండలం లాగా తయారవుతూ ఉంటుంది. అదే ఏకదం పూర్తిగా తెల్లగా ఉండేటువంటి స్వరూపము. లోపల దాదాజీ చిత్రంలో విచిత్రమైనటువంటి పవరు దాదాజీ యొక్క మస్తిష్కంతో తమ యొక్క మస్తిష్కంలోకి తీసుకుంటూ ఉండాలి పవర్ని. ఇదే చిత్రంలో విచిత్రుడు మరియు చిత్రము అని చెప్పడం, సాకారము మరియు విచిత్ర స్వరూపము పవరు. దాదాజీని ఒక్క సెకండు కోసం కూడా మీరు మర్చిపోవద్దు. జ్ఞాపకం చేస్తూ ఉంటే మన ఆత్మలో పవర్ అనేది వస్తూ ఉంటుంది అంటున్నారు మా పరం శాంతి. అన్నిట్లో కంటే కూడా శ్రేష్టమైనది, సేవలో శ్రేష్టమైన పాత్ర ధారి ఆత్మలు మీరే. మీరెవరు? సేవలో శ్రేష్టాతి శ్రేష్టమైన పాత్ర అభినయించే ఆత్మలు. ఏ విధంగా మనసులో శ్రేష్ఠ సంకల్పాలు ఉంటూ ఉంటాయో దాని అనుసారంగా కార్యం చేస్తూ ఉంటారు, దానికి నిమిత్తం అవుతూ ఉంటారు. ఇది చేసి చూడండి, ఎలాగా ఈ కార్యం నడుస్తూ ఉందో చూడండి.
పరివర్తన కార్యం చేసి చూపించగలుగుతూ ఉంటారు. చేసి చూపించండి. విశ్వ పరివర్తన కార్యం, విశ్వంలో ఏదైతే ప్రాప్తి మరి జరిగేది ఉందో పరివర్తన, అది మొత్తం కూడా లైట్ లాగా మారిపోతుంది. విశ్వము లైట్ లాగా మారిపోతుంది. పరం ప్రకాశమయంగా అవుతుంది. పవర్ అనేది వస్తుంది. ఆల్మైటీ అథారిటీ తోటి పూర్తిగా ప్రకాశమే ప్రకాశము ఉంటుంది. నలువైపులా ప్రకాశము ఏ ప్రకాశము ఉంటుంది. ఇక్కడ భూమి అనేది ఉండదు. ఏదైతే ఆస్మాన్ ఆకాశము ఉంటుందో అక్కడ ఏమీ లేదు. ఉండేటువంటి స్థితి కూడా అదే. భూమి కూడా ప్రకాశవంతంగా అయిపోతూ ఉంటుంది. భూమి కూడా లైట్గా అయిపోతుంది. వాయుమండలం లైట్గా అయిపోతుంది. మనం కూడా లైట్ స్వరూపంగా అయిపోతాం. పరంధామం ఎలా ఉంటుంది? వాతావరణం ఎలా తయారవుతుంది? బేహద్దు పరంధామంగా అవుతూ ఉంటుంది. బేహదు పరంధామము కనుక అలాంటి వాతావరణం తయారైపోతుంది. ఈ బ్రహ్మాండం శివుడున్న పరంధామం కాదు, మహాశివుడున్న మహాపరంధామము కాదు, పరం మహాశివుడున్న మహాపరంధామము కాదు, పరం మహాపరంధామము కాదు. బేహద్దుకే బేహద్దు పరం పరంధామము. అలాగా ఈ భూమి ఇక్కడ కూడా వాయుమండలం పూర్తిగా మారిపోతుంది. ఆ బేహద్ పరంధామంలో అనంతమైన శక్తులు ఉన్నాయి. ఈ యొక్క పవర్ తోటి ఇదంతా కూడా పవర్ హౌస్గా అయిపోతుంది. ఇలాంటి పవర్ హౌస్ను ఎవరు చూడలేరు, ఆలోచన కూడా ఆలోచించలేరు, ఊహించను కూడా ఊహించలేరు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? దాదాజీ ఇస్తూ ఉన్నారు. దాదాజీ అందరికీ కూడా మృత్యు పంజరం నుండి విడిపించటానికి వచ్చారు. అందరిది కూడా ఇప్పుడు అందరూ కూడా మృత్యు పంజరంలో ఇరుక్కుపోయి ఉన్నారు. అమర లోకంలో అవినాశి అమరలోకం ఏదైతే ఉందో అది పూర్తిగా పతనం అయిపోయింది. ఎప్పటికీ కూడా వినాశనం కానిది అది అమరలోకం, అవినాశి అమరలోకం. ఇప్పుడు భూమి మీద ఎలా ఉంది వాతావరణం మీకు తెలుసు. అందుకని ఇప్పుడు అవినాశి పరంధామము, అవినాశి పరంధామం లోపలికి వెళ్ళటం కోసం మనమందరం కూడా పురుషార్థం చెయ్యాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయము. పిల్లలు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని కళ్ళు తెరవాలి. కానీ పిల్లలు కళ్ళు తెరవటం లేదు. నేను బీకే పిల్లల గురించి చెప్తున్నాను, కళ్ళు తెరుచుకోవాలి అని. జ్ఞాన నేత్రాన్ని ఓపెన్ చేసుకోవాలి, జ్ఞాపకం చెయ్యాలి. బాపు మీకు భగవంతుడి రూపంలో వచ్చారు. ఈ తండ్రిని బేహద్దు దాదాజీని కలుసుకోండి. భగవంతుడి కోసం మరి మీరు కూడా వచ్చారు కదా. భగవంతుడు ఇక్కడ వచ్చి ఉన్నారు, ఆయన యథార్థంగా తెలుసుకోండి. జ్ఞాన సముద్రంలో మునగండి.
అవ్యక్త వాణిల్లో కూడా చెప్పడం జరిగింది. ఒక వాణిలో కూడా ఉన్నది, బాపుని గుర్తించేది జ్ఞానమే. బాపు యొక్క మహిమలో ఫస్ట్ ఏమున్నది? జ్ఞాన సాగరుడు అని ఉంది. బేహద్దు జ్ఞాన సాగరుడు. సాగరుని ఎలా కలుసుకోవాలి? భాగ్యం ఉంటే కలుసుకోవడం జరుగుతుంది. నేను భాగ్యాన్ని మేల్కొల్పడం కోసం వచ్చాను అని ఏదైతే ఎర్రటి మరి మనం శివబాబా చిత్రం మీరు పెట్టుకున్నారు, నిజంగా అది ఎర్రటి కాదు, తెల్లగా పరంధామం పరం లైటులో ఉంటూ ఉంటుంది. శివబాబా కూడా ఎర్రగా ఏమీ ఉండరు, పూర్తిగా పాల లాంటి తెల్లటి పరం ప్రకాశము అది. మరి ఎర్ర రంగు ఉంటే అది డేంజర్ గుర్తు, ట్రాఫిక్ కంట్రోల్కి గుర్తు, కరెక్టే. ఎర్ర జెండా కూడా కాదు. ఈ మార్గము బాపూజీ చెప్తూ ఉన్నారు. మరి దీన్ని స్టాప్ చేయండి, మీరు తెలుసుకోండి యథార్థం. మరి ఏదైతే స్టాప్ చేయటం కోసము బాపూజీ వచ్చారు, ఇప్పటికైనా తెలుసుకోండి, బయటపడండి, అవన్నీ బంద్ చేయండి. మార్గాన్ని తెలుస్తూ ఉన్నప్పుడు మీకు పైకి వెళ్ళాలి, పరంధామంలోకి వెళ్ళాలి. పరంధామం అంటేనే మీకు తెలుసు కదా, ఇక్కడ తయారయ్యి ఉన్నది. పరంధామాన్ని జ్ఞాపం చేయండి, పరంధామ వాసులుగా తయారు కండి. దాదాజీని జ్ఞాపం చేయండి, దాదాజీ పవర్ని తీసుకోండి. ఇక్కడ కూడా పరంధామం తయారవుతుంది. మరి మీకు కోరికైతే ఉంది కదా బేటా, ఇప్పుడు భాగ్యాన్ని తయారు చేయటం కోసమే భగవంతుడు వచ్చాడు. నేను మీకు ప్రేమగా చెప్తూ ఉన్నాను, బీకే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను చూసినప్పుడల్లా నాకు ఇదే మాట వస్తుంది. తెల్లటి వస్త్రాలు ధరించిన సోదరి సోదరులను చూసినప్పుడు వీళ్ళంతా కూడా మరి బేహద్ పిల్లలు కావాలి అనేటువంటి ఆనందం కూడా వస్తుంది. వీరు త్యాగము తపస్సు చేశారు, త్యాగానికి తపస్సుకు ఫలితం తప్పకుండా లభించాలి. మరి జ్ఞానం యథార్థంగా తెలుసుకోకపోతే మరి ఏం పొందినట్టు? మరి ఇది 8వ క్లాస్ విద్య కాదు, PhD విద్య. అది ప్రైమరీ నాలెడ్జి బీకేలో చెప్పబడేది. ఇక్కడ బేసిక్ నాలెడ్జ్ కాదు, PhD జ్ఞానము. కాబట్టి ముందుకు వెళ్ళి విద్యను నేర్చుకోండి. PhD విద్య. చదువు ఎంత ఉన్నతంగా ఉండాలి అంటే నేను కూడా అదేవిధంగా కోరుకుంటూ ఉన్నాను. ఈ చదువులో కూడా అన్నీ ముందుకు వెళ్ళండి. దాదాజీని పొందే విధంగా మీరు నిర్ణయించుకోండి. దాదాజీ సాకార రూపంలో ఉన్నారు, బాపూజీ సాకార రూపంలో ఉన్నారు, భగవాన్ సాకార రూపంలో ఉన్నారు. ఎందుకు మరి ఈ విధంగా లభించారు మీకు?
ఎందుకు అలా కలవటం లేదు మీరు వచ్చి ఆయన్ని అని ఆలోచించుకోండి మీరు కూడా. నేనైతే రోజు చెప్తూనే ఉన్నాను, మీరు వినిపిస్తూనే ఉన్నాను, మీకు అర్థం కావాలి, మీకు మార్గం తెలియాలి అని. ఏదైతే ఇప్పటి వరకు మీరు ఏదైతే జ్ఞానం ఇచ్చారో అది సత్యమైన జ్ఞానం కాదు. మురళిలో కూడా చెప్పారు, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి అసత్యాన్ని సత్యంగా రుజువు చేసి చూపిస్తూ ఉన్నారు అని. జూటీ మాయా జూటీ కాయా జూటా హై సంసార్ అని ఒక పవిత్రత యొక్క అథారిటీ ఉంటుంది. నేను వాణి చదివి వినిపిస్తాను. 83వ సంవత్సరం అవ్యక్త వాణిలో కొంచెం వాణి కూడా చదువుతాను వినండి అంటున్నారు బేహదుమ్మ. ఈ సంకల్పం చెయ్యండి. బాపు దాదా మరియు బ్రాహ్మణ పరివారం యొక్క సహయోగంతో తండ్రి సాకార రూపంలోకి వచ్చారు. సంకల్పం మంచిగా ఉంటే ప్లాన్ కూడా మంచిగా ఆలోచించగలుగుతారు. ఎన్ని ప్లాన్ల మధ్యన స్పిరిచువల్ పవర్ని యాడ్ చేయండి. ఎలాంటి స్పిరిచువల్ పవరు అంటే దాదాజీ యొక్క పవరు. ప్లాన్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారు, మంచిదే. తప్పు జరగకుండా ఉండాలి. మీ లోపల ఎలాంటి పవరు యాడ్ అవుతుందో చూసుకోండి, అద్భుతం జరుగుతుంది. బీకే సోదరి సోదరులకు ఈ విషయం చెప్పదలుచుకున్నాను. ఈ పిల్లలు మీరు ఎక్కడైతే ఉన్నారో యథార్థమైన జ్ఞానాన్ని దాదాజీ ద్వారా యూట్యూబ్ ద్వారా మీరు వినండి, అప్పుడు మేల్కోగలుగుతూ ఉంటారు. బాపూజీ జ్ఞానం మొత్తం కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. మరి ప్లాటినియం తోటి బంగారంతో తయారైన ఎన్నో సమర్పిస్తూ ఉన్నారు. మన బుద్ధితోటి పూర్తిగా ఇప్పుడు సమర్పించి బాపూజీ యొక్క జ్ఞానాన్ని స్ప్రెడ్ చేయండి, ధారణ చేయండి అంటూ ఉన్నారు. Light house, might house, power house, supreme power, almighty authority. Dadaji దగ్గర ఎంత పవర్ ఉన్నది అంటే ఇది ఇంత పవర్ ఎవరి దగ్గర లేదు. అందుకని బాపూజీ ప్లాను సాకార రూపంలోకి వచ్చి జ్ఞానం ఇవ్వటం జరుగుతూ ఉంది. బేహద్ బాప్ దాదా దగ్గర పిల్లలు ఉత్సాహ ఉల్లాసంగా ఎవరైతే వస్తున్నారో సదా స్థిరంగా అచంచలంగా ఉంటారు. ధైర్యం పిల్లలు పెట్టుకుంటే తండ్రి సహయోగం లభిస్తుంది కదా. హిమ్మతే బచ్చే మధ్య బాప్ అంటూ ఉంటారు. కాబట్టి ఆ రోజు కూడా ఈ కళ్ళతోటి మీరు చూడగలుగుతూ ఉంటారు. విశ్వం యొక్క శాంతి యొక్క జెండా విశ్వం నలువైపులా వెలుగుతూ ఎగరవేయటం జరుగుతుంది. పరమశాంతి జెండా మంచి మహావాక్యం కూడా వ్యక్త వాణిలో ఉన్నది, వినండి అంటున్నారు మా.
ఏమిటనగా బ్రహ్మకుమారీసుల యొక్క జెండా 88 సంవత్సరాల నుండి ఎగరవేస్తూనే ఉన్నారు. ఇప్పుడు వేయాల్సింది విశ్వశాంతి యొక్క జెండా, మరి విశ్వ పరివర్తన యొక్క జెండా వెయ్యాలి. ఈ యొక్క జెండా విశ్వం నలుమూలలా కూడా ఇక ముందు ముందు ఎగిరేదే ఉంది. ఈ యొక్క ప్రత్యక్షత సేవ జరిగేదే ఉంది. ప్రపంచంలో వాళ్ళు ఉదాసీనంగా అయిపోతున్నారు. మీరు అలా కావద్దు. ఏక్ బల్ ఏక్ భరోసా అనే నిశ్చయంతో మీరు ముందుకు వెళ్తూ పురుషార్థం చెయ్యండి. ఇప్పుడు సమయము పరిస్థితులు కూడా అలాగే వస్తూ ఉంటాయి. బాపుని సాతిగా చేసుకోకపోతే మీరు పూర్తి జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. నేను ఒంటరిగా లేను, నాతో పాటు విశేషమైన శక్తి ఆల్మైటీ అథారిటీ బాపు ఉన్నారు అని సదా నిశ్చయం చేసుకోండి. ఒకే తండ్రి, ఇంకెవరు లేరు. మీరైతే గ్రహించండి. ఎవరి యొక్క సమర్పణ మహోత్సవాలు చేస్తూ ఉన్నారు, ఎలాగ జరుగుతూ ఉంది బాప్ అంటున్నారు. ఇక తండ్రి టీచర్ సద్గురు రూపంలో ఉన్నాను. మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు భక్తి మార్గంలో చేసినట్టు ఉన్నాయి. ఇవి చాలా తుఫాన్లను తీసుకొని వస్తూ ఉంటాయి. తుఫాన్లన్నీ తోఫా అవుతాయి. నిశ్చయ బుద్ధి విజయంతిగా కండి. మరి టైటిల్ కూడా సదా జ్ఞాపకం ఉంచుకోండి, నిశ్చయ బుద్ధి విజయంతి అని. పరం శాంతి. బేహద్దు పిల్లలకి హృదయపూర్వకంగా బేహద్దు మా మరి చాలాసార్లు ప్రియస్మృతులు నమస్తే చెప్తూ ఉన్నారు. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము అనుసారంగా మరి బాపూజీ జ్ఞానము యూట్యూబ్లోకి అవ్యక్త వాణీలు ఎప్పుడెప్పుడు లేటెస్ట్ వాణీలు అప్లోడ్ చేయటం జరుగుతుంది. మీరు విని తండ్రిని గుర్తిస్తూ మీరు కూడా పురుషార్థం చేయటానికి అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.